అందరికీ ఓం నమ శివాయ నమః. అందరికీ శనార్థి. నేను మీ Kallem naresh. చాలామంది ఈ రోజులల్లో అన్న ఏందని మాకు అన్న సెక్స్లో పాల్గొన్నప్పుడు తొందరగా ఇదైపోతుంది, తొందరగా పడిపోవడం జరుగుతుంది. అసలు సెక్స్లో పాల్గొంటే మాకు నిమ్మలం లేకుండా అవుతుంది అన్న, మాకు హ్యాపీగా ఉండలేకపోతున్నాం, సెక్స్లో పాల్గొనడంలో చాలా ఇబ్బంది అవుతుంది మాకు. ఏంటంటే తొందరగా పడిపోవడం కానీ, నరాల వీక్నెస్ ఉన్న వాళ్ళకి కానీ, ఈ మగతనం గురించి ఏంటంటే నెంబర్ 1. ఇదివరకు నేను ఏనుగ పల్లేరు గురించి చెప్పినగా, ఏనుగ పల్లేరులో కలిపేది ఇది మగసిరి గడ్డలు అంటారు. ఇగో ఈ మగసిరి గడ్డలు అంటే ఇగో ఇట్లుంటాయి మన పురుషాంగాల లాగా. ఇగో ఇది మన పురుషాంగాల లాగా. ఇగో చూడండి ఎలా ఉందో దీని రూపం చూడండి. ఈ పురుషాంగాల లాగా ఇది ఇట్లా ఇది చూడండి, మనకు ఎలా ఉంటాయో సేమ్ అదే విధిగా యాజిటివ్గా ఇగో ఇలా ఉంటాయి పురుషాంగాలు. ఇది మొగసిరి గడ్డలు అంటారండి. చూడండి, ఇది కొత్తగా లేతది ఇప్పుడే చిగురుస్తుంది మన మొగసిరి గడ్డ. చాలా నెంబర్ 1 ఇది. ఏనుగ పల్లేరు చెట్టుతో పాటు దాని కాయల పౌడర్ తోటి ఇది కంపల్సరీ. ఇది ఏంటంటే ఆవు పాలల్లో 7 రోజులు, ఆవు పాలల్లో రోజు 7 రోజులు వేడి చేసి మళ్ళీ ఆరబెట్టిన తర్వాత ఆ పౌడరు ఏనుగ పల్లేరువి ఇంకా కొన్ని చెట్లు కలిపి దాన్ని రోజు పొద్దున పరిగడుపున వేడి నీళ్ళలో కానీ, ఆ మేక పాలల్లో కానీ, ఆవు పాలల్లో కానీ సేవించాలి. ఇదివరకు చెప్పినగా ఆ విధంగానే ఇది మగసిరి గడ్డలు అంటారు. దీన్ని చూడండి, నెంబర్ 1 మొగసిరి గడ్డలు అంటేనే మొగతనానికి నెంబర్ 1 పనిచేస్తుంది. ఎక్సలెంట్, ఇక 100% అందరి శనార్థి ఉంటున్నా.